రాజమండ్రిలో లయన్స్ క్లబ్ శ్రీ మిత్ర ప్రమాణ స్వీకార మహోత్సవం. లయన్స్ క్లబ్ ఖాతాలో మరొక కొత్త క్లబ్ పురుడు పోసుకుంది. వివరాల్లోకి వెళితే నిన్న రాజమండ్రిలో స్థానిక గుండువారి వీధిలోని లయన్స్ క్లబ్ హాల్లో లయన్స్ శ్రీ మిత్ర క్లబ్ ఇన్స్టాలేషన్ ఘనంగా జరిగింది. క్లబ్ అధ్యక్షులుగా రౌతుల స్వామి, ప్రధాన కార్యదర్శిగా కొత్తపల్లి ఆడం, కోశాధికారిగా వెలుగురి రవికుమార్ ప్రమాణ స్వీకారం చేశారు. కాకినాడకు చెందిన లయన్స్ సంకల్ప ఈ సరికొత్త క్లబ్ ను స్పాన్సర్ చేసింది. ఇది కొత్త క్లబ్ కావడంతో చార్టర్ క్లబ్ గా మరింత విభిన్నత చేకూర్చుకుంది. డిస్ట్రిక్ట్ గవర్నర్ వజ్రపు కోటేశ్వరరావు ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇండక్షన్ ఆఫీసర్గా రాజమండ్రికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త గ్రంథి వెంకటేశ్వరరావు వ్యవహరించారు. మరో విశిష్ట అతిథిగా సీనియర్ మెంబర్ బివిఎన్ రెడ్డి హాజరయ్యారు. క్యాబినెట్ సెక్రటరీ హోదాలో లక్ష్మణరెడ్డి, క్యాబినెట్ ట్రెజరర్ హోదాలో మణిబాబు హాజరయ్యారు. మరొక కోఆర్డినేటర్ గా లయన్ శ్రీనివాస్ రెడ్డి వ్యవహరించారు. రీజనల్ చైర్పర్సన్ కొయ్యన కుమారి కూడా ఈ సభకు అతిథిగా హాజరయ్యారు. అంతేకాకుండా కార్యక్రమానికి కాకినాడకు చెందిన పలువురు లయన్ సభ్యులు, రాజమండ్రికి చెందిన ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రౌతుల స్వామి మాట్లాడుతూ నేటి నుండి లయన్స్ శ్రీమిత్ర క్లబ్ తన సేవలు ప్రారంభిస్తుందని తెలిపారు.
ఇప్పుడు ఈరోజు లయన్స్ క్లబ్ శ్రీమిత్ర ఇన్స్టలేషన్ చేయడం జరిగిందండి. మన లయన్స్ శ్రీమిత్ర ఒక ఈ జిల్లాలోనే ఒక విభాగం ఈరోజు లయన్స్ ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ చేసామండి. ముందుగా ఈరోజు సహకరించిన లయన్స్ నెంబర్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మేము ప్రకృతి మీద ఒక ప్రోగ్రామ్ చేయాలనుకుంటున్నామండి. అంటే పొల్యూషన్ కంట్రోల్ మీద కొంచెం ఆలోచించాం కొన్ని ప్రోగ్రామ్స్. అందులో జలాల పరిశుభ్రత ఒకటి, గోదావరి జలాల పరిశుభ్రత ఒకటి ప్రోగ్రామ్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు మన పొల్యూషన్ పెరిగిపోయిన కారణంగా ప్లాస్టిక్ అవనివ్వండి, లేదా లక్ష మొక్కలు అవనివ్వండి, ఈ మొక్కల ప్రోగ్రాం కూడా చేస్తున్నామండి. ఇలాగే మన ఏదైనా విపత్తు వస్తే మన లయన్స్ విజన్ ఫస్ట్ ఉంటుంది. ఏ కార్యక్రమం అయినా లయన్స్ విజన్ ఫస్ట్ ఉండి చేస్తుంది. ఏ విపత్తు వచ్చినా లయన్స్ ఉండి ముందుండి చేస్తుంది. దానికి మాకు సహకరించిన ప్రతి లైన్ నెంబర్ అందరికీ మేము ఇవాళ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ శ్రీమిత్ర ఒక కొత్త క్లబ్, ఒక సరికొత్త ఆలోచనతో మేము రాజమండ్రిలో ఈ క్లబ్ను స్టార్ట్ చేసాం. ఈయన మా ప్రెసిడెంట్ గారు, మా సెక్రటరీ, నేను ట్రెజరర్గా ఉన్నాను. అయితే ప్రతి క్లబ్ నుంచి కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం అది జనరల్గా జరిగేది. అదే లయన్స్ కూడా అదే స్పెషాలిటీతో లయనిజం అంటే ఏంటో రాజమండ్రిలో మేము చూపించాలి, అది శ్రీమిత్ర క్లబ్ ద్వారా చూపించాలి. ఒక సరికొత్త ఆలోచనలతో మేము ముందుకు వస్తున్నాం. రాబోయే కాలంలో మేము ఎన్ని కార్యక్రమాలు చేయాలన్నది కూడా ఒక ప్రణాళిక రూపొందించుకుని ఆల్రెడీ ఉన్నాం. మేము సరికొత్త కార్యక్రమాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎవరెవరికి ఆపదలో ఉన్న వారికి ఏ రకంగా మా క్లబ్ నుంచి అలాగే మా తరపు నుంచి సహాయం అందాలి అనే దాని మీద ఒక కొత్త ఆలోచనతో మేము ఎదురుకెళ్తున్నాం. మాకు కూడా ఒక సేవ చేయడం అనేది ప్రతి ఒక్కరికి ఒక అదృష్టం, అది భగవంతుడు ఇచ్చిన వరంగా మేము భావిస్తూ ఈ క్లబ్ని ఈరోజు సక్సెస్ఫుల్గా ఇన్స్టలేషన్ కంప్లీట్ చేసాం. ఈ రకంగా అందరికీ thank you very much.
ట్రెజరర్లు ఉంటారు, మెంబర్స్ ఉంటారు. అట్లాగే ఆ పైన క్లబ్ల వరకు చూసుకుంటారు, ఆ పైన గ్యాట్ మెంబర్స్ ఉంటారు, తర్వాత ఈ జెడ్సీ క్లబ్ లెవెల్. సో ఇది మనం కాలేజీని కూడా ఎప్పుడు నా కాలేజ్ స్ట్రెంగ్త్ దగ్గర దగ్గర 1700-1800 ఎప్పుడు అది చేయగలిగానని నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అందువల్ల మీరు కూడా కొత్తగా వచ్చారు, లైన్ సర్వీస్ చేయండి, మీకు పర్సనల్గా గుర్తింపు వస్తుంది. ఎప్పుడు మీరు శాశ్వత మెంబర్స్ కింద ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భగవంతుడు అదృష్టం ఇచ్చాడేమో మా జిల్లాకు అనుకుంటాను. సో అలా ఉన్నారు ఆవిడ రీజన్ చైర్పర్సన్, భవిష్యత్తులో కూడా మంచి పదవులకు వెళ్ళే. అట్లాగే ఫస్ట్ లయనిజంలో రావటంతోనే మీ పని అయిపోదండి. గతంలో ఒకసారి 15 లక్షలకి వచ్చాం.
మీ గురించి
Connect mobile.
Srimitra అనే ఈ క్లబ్ను స్టార్ట్ చేయడానికి ఈ సమావేశం ప్రెసిడెంట్. ఎవరైనా కాకపోతే ఇప్పుడే చెప్పండి, పర్లేదు. ఎందుకంటే మీకు 5,000 రూపాయలు ఫైన్ ఉంటుందమ్మా. ఒక్కో రకం ఒక్కో రకం, ఒక్కో క్లబ్ ఒక్కో రకం. క్లిక్ చేయండి. లైన్ అక్కడే చెప్పుకోకండి, చెప్పుకోవాల్సిన టైం ఉంది. ప్లీజ్ మీరు కూడా అందరూ మీ కుడి చేయి అప్లిఫ్ట్ చేయండి. Very good. మీ పేరు చెప్పుకోండి సార్. నేను అంగీకరిస్తున్నాను. నేను హాజరగుచు నా వంతు నా యొక్క క్లబ్ సభ్యత్వం నిర్ణీత కాలంలో చెల్లించి సహకరిస్తాను. నేను ఎల్లప్పుడూ ధరించి దాని ఔన్నత్యాన్ని నా అభివృద్ధిగా ప్రవర్తిస్తాను. యొక్క దీనిలో ఉన్న ఇంపాక్ట్, దీనిలో ఉన్న ఘనత. కాబట్టి ఈ నిమిషం నుంచి మీరందరూ కూడా లైన్గా ఉండాలి. ఓకేనా? Wish you all the best అని తెలియజేస్తూ మరి ఒక్క మాట, లైన్స్ మీరు జాయిన్ చేసిన వాళ్ళందరి పేర్లు చెప్పేసుకోవాలి. మామ మామ.
మేడం ఎలా ఉండండి ఒకసారి. ఇంకా వాటర్ బాటిల్ ఇవ్వండి పైకి.
ఇన్స్టాలింగ్ ఆఫీసర్ గారిని ఇన్స్టాలింగ్ చేయవలసిందిగా కోరుతున్నారు గారైనటువంటి శ్రీ వజ్రపు కోటేశ్వరరావు గారిని.
తమ్ముడు ఎలాగొచ్చా? Okay madam.